హాయ్, హలో, నమస్తే, welcome to Anu Trends and Vlogs. మా ఛానల్ ఫస్ట్ టైం చూసినైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే బెల్ ఐకాన్ ఆల్ ఆప్షన్కి అయితే ట్యాప్ చేసేసండి. మీ బిజినెస్ ప్రమోషనల్ వీడియోస్ మన ఛానల్లో ప్రమోట్ చేద్దాం అనుకున్నట్లయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాను కదా, ఈ నెంబర్కి అయితే పింగ్ చేయండి. Resellers, wholesalers, manufacturing, gold jewelleries, clothing అన్నీ కూడా మన ఛానల్లో అయితే ప్రమోట్ చేసిస్తాను.
Back to channel. ఈ రోజు మీ అందరి కోసం అయితే మనం మన గుంటూరు వైష్ణవి కాంప్లెక్స్లో ఉన్న మన మీనాక్షి సిల్క్స్కి అయితే వచ్చామండి. షాప్ నెంబర్ సెవెన్ అయితే వస్తుందన్నమాట. సో వీళ్ళ దగ్గర ఏంటంటే మనకి డిఫరెంట్ టైప్స్ ఆఫ్ క్యాటలాగ్స్ నుంచి పెట్టుబడి చీరలు కానీ, వాషబుల్, డైలీ వేర్, బడ్జెట్ ఫ్రెండ్లీలో మీకు ఏ కలెక్షన్ కావాలి అన్న కూడా అన్ని కలెక్షన్ అయితే ఉంటుంది. సో ఇప్పుడు మనకి సమ్మర్ స్పెషల్ కాటన్ సారీస్ కూడా అయితే రెడీగా అయితే పెట్టేశారండి. అట్లాగే ఇప్పుడు మనకి ఏంటంటే ఇంకా రంజాన్కి అట్లాగే గృహ ప్రవేశాలు, నెక్స్ట్ మనకి ఏంటంటే ధ్వజస్తంభాలు అది కూడా పెడతా ఉంటారు కదా, దాని నిమిత్తం మీకు పెట్టుబడి సారీస్ కావాలి, డిస్ట్రిబ్యూషన్ సారీస్ కావాలి, వాషబుల్లో కావాలి, లేదండి మా ఇంట్లో ఇప్పుడు పార్టీ ఉంది, సో ఫంక్షన్ వెడ్డింగ్ ఉంది అనుకుంటే వెడ్డింగ్ స్పెషల్ పట్టు సారీ కలెక్షన్, అట్లాగే పెద్దవాళ్ళకి కావాలంటే ఆరు గజాల చీరలు అని అడుగుతారండి. సో ఆ చీరలు కూడా అయితే వీళ్ళ దగ్గర అయితే రెడీగా అయితే ఉన్నాయి. ఇట్లా మీరు డైరెక్ట్ విజిట్ చేసి కూడా షాప్కి వచ్చి ఇలా మీకు నచ్చిన కలెక్షన్స్ అన్నీ కూడా మీరు అయితే ఆన్లైన్ ఆఫ్లైన్ ఎలా అయినా పర్చేస్ చేసుకోవచ్చు అనమాట. మనకి బడ్జెట్ ఫ్రెండ్లీలో మంచి మంచి చీరలు కావాలి అనుకునే వాళ్ళు తప్పకుండా మన మీనాక్షి సిల్క్స్కి అయితే విజిట్ చేసి.
మాది Meenakshi silks shop number seven అండి. మాది వైష్ణవి మార్కెట్లో షాప్ ఎంట్రన్స్లో ఉంటుంది, ఏ బ్లాక్లో ఉంటుంది, ఏడో నెంబర్ షాప్, ఆపోజిట్ బెస్ట్ బై ఎదురుగా ఉంటుంది, గుంటూరు, ఆంధ్రప్రదేశ్ అండి.
ఓకే,
అమ్ముకునే వాళ్ళకి మాత్రం స్పెషల్ ధమాకా ఆఫర్ ఇస్తున్నాము.
అవునా,
ఎందుకంటే సమ్మర్కి ఎంత రేటు పెరుగుతాయో అంత పెరుగుతాయి, డబల్ డబల్ అవుతాయి రేట్లు.
ఓకే
అయినా కూడా ముందు అడ్వాన్స్గా మీకు కాటన్ చీరలు స్పెషల్గా ఇస్తున్న రేటు. అయితే కూడా అన్లిమిటెడ్ స్టాక్, మీకు ఎన్ని కావాలని ఇవ్వగలుగుతాము.
ఓకే, ఆహా, ఓకే
ఒకటి ఫస్ట్ ఫస్ట్ చాయిస్ వెయ్యి రూపాయలకి ఐదు చీరలు ఒక రకం, వెయ్యి రూపాయలు నాలుగు చీరలు ఒక రకం, వెయ్యి రూపాయలకి మూడు చీరలు ఒక రకం.
ఓకే ఓకే.
అది మూడు Concept మా దగ్గర.
So combo.
ఈ మూడు కాన్సెప్ట్ చీరల ఐటమ్ చూపిస్తాను.
ఓకే
నెక్స్ట్ మీకు వీడియోలో వెళ్దాం.
ఓకే. సారీస్ అండి. ఇక్కడ మీరు వచ్చేసి అనుకో, ఇప్పుడు టైలర్స్ ఎవరైనా ఉన్నారనుకో చక్కగా ఇక్కడ అన్ని లైనింగ్స్ అండి, ఇక్కడ మీరు చూసుకోవచ్చు. So full hundred percent pure cotton, అన్ని ఫ్యాబ్రిక్స్ ఉంటాయండి హ్యాపీగా. అన్ని కలర్స్లో కూడా లైనింగ్స్ మీకు తాన్ టు తాన్ కావాలన్నా కూడా హ్యాపీగా అయితే కొరియర్ చేసి పెట్టేస్తారు. లేదంటే మీరు వచ్చినా కూడా మీటర్స్ వైజ్ కూడా కట్ చేసి ఇస్తారు కదా. ఓకే, సో మీకు కావాలి అంటే ఈవెన్ మీటర్ వైజ్ కూడా కట్ చేసి అయితే ఇస్తారు అనమాట. చాలా షేడ్స్ అయితే ఉన్నాయండి. అట్లాగే మెన్స్కి కావాల్సిన హొజరీ ఐటమ్స్ కూడా అయితే అవైలబిలిటీ ఉందన్నమాట. మీకు ఇన్నర్స్, బనియన్స్ అలా కావాలంటే తీసుకోండి. అండ్ ప్యాంట్ బిట్స్ ఉన్నాయి, సో షర్టింగ్స్ ఉన్నాయి, అలాగే టవల్స్ ఉన్నాయి. అండ్ మనకి దుప్పట్లు, సో సోలాపూర్ దుప్పట్లు అంటాం, ఆ దుప్పట్లు కూడా ఉన్నాయి, బ్లాంకెట్స్ ఉన్నాయి. అండ్ ఇక్కడ వచ్చేసరికి మీరు చూసుకుంటే ఇవన్నీ కూడా సారీ పెట్టికోట్స్.
సారీ పెట్టికోట్స్ కూడా మనకి చాలా కలెక్షన్ అయితే ఉందండి. పెట్టుబడి పర్పస్ ఇదిగో బ్లౌజెస్ కావాలన్నా బండిల్ టు బండిల్ తీసుకోవచ్చు డిజైన్తో అనమాట. అండ్ ఇవన్నీ కూడా మీకు సారీ పెట్టికోట్స్. అండ్ అక్కడ వచ్చేసరికి ఫాల్స్ అండి, చిన్న ఫాల్స్ పెద్ద ఫాల్స్, సో రెండు కూడా ఒకే చోట అవైలబిలిటీ ఉన్నాయి. మీకు ఎలా కావాలంటే అలాగా బెయిల్ టు బెయిల్ ఇచ్చేస్తారు, లేదా సింగిల్స్ కావాలన్నా కూడా అంటే మినిమం ఇన్ని ఇన్ని అయితే తీసుకోవాల్సి ఉంటుంది. సో అట్లా తీసుకునే వాళ్ళకి ఏంటంటే మీకు కొరియర్ అవైలబిలిటీ ఇస్తారు. ఇట్లా ఇక్కడ మొత్తం చూడండి ఎన్ని డిఫరెంట్ ఉన్నాయో చక్కగా. ఇప్పుడు ఏదైనా ఫంక్షన్ ఉంది పెట్టుబడికి బ్లౌజెస్ కావాలంటే సో కట్ట టు కట్ట కూడా మీకు కావాలంటే కొరియర్ చేసేస్తారు, ప్రాబ్లం ఏమి ఉండదండి. లేదు మేమే వస్తామన్నా మీరు డైరెక్ట్ వచ్చారనుకో ఇట్లా పెట్టుబడి చీరలు, సారీ పెట్టికోట్స్, అదే టైలర్స్ అనుకోండి చిన్న ఫాల్స్ పెద్ద ఫాల్స్ అండ్ లైనింగ్స్, సో డిజైన్గా ఏదైనా బ్లౌజెస్ మేము కుడతాము అన్నా ఇట్లా ఇప్పుడు వస్తున్న సమ్మర్ స్పెషల్ ఇలా మీరు ఇవి కూడా స్టిచ్ చేసి అయితే మీరు అమ్ముకోవచ్చు అనమాట. సో చాలా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ కలెక్షన్స్ అయితే ఉంటాయండి. అయితే వీడియో ఏంటి ఎలా ఉంటుంది అన్నది మనకి తెలియాలంటే మనం వీడియో అనేది స్కిప్ అవుట్ చేయకుండా చేసిద్దాము. మెన్స్ ఇది మాత్రమే కాదు, ఇప్పుడు మీకు పెట్టుబడి పర్పస్ కావాలి అనుకుంటే జోడీలు కూడా ఉంటాయి అన్నమాట. సెట్ ఇగో ఇట్లా జోడీ చూడండి ఇదిగో. సో చా అంకుర్ బ్రాండ్ ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా అన్ని బ్రాండెడ్లో అయితే ఇచ్చేస్తారు. ఇలా కూడా అయితే తీసుకోవచ్చు. సార్ అంటే ఈరోజు స్పెషల్ ఏమి ఇస్తారు మనకి?
Cotton sarees madam.
Okay,
Cotton sarees అసలు యాక్చువల్గా అయితే ఏప్రిల్, మే, జూన్, జూలై అయినా కూడా అడ్వాన్స్గా ఎందుకు ఇస్తున్నామంటే డబుల్ రేట్ పెరుగుతుంది ఈ సంవత్సరం మాత్రం.
అవును ఓకే,
అందువల్ల బంగారం వెండి ఎట్లా పెరుగుతుందో కాటన్ చీర కూడా అంతే పెరుగుతుంది.
ఓకే, అవును అవును
చూస్తున్నారుగా బండ బంగారం వెండి ఎట్లా పెరుగుతుందో అట్లా పెరుగుతుంది.
ఓకే.
అందువల్ల మన కాటన్ చీరలు ఐదు వందలకు మూడు చీరలు, వెయ్యికి ఆరు చీరలు, మూడు ఫుల్లే.
ఐదు వందలకు మూడా? అంటే కట్సా ఫుల్సా? ఫుల్ ఐదు వందలకు మూడు. ఓకే, సో చూడండి ఫుల్ కాటన్ సారీస్ అండి, ఐదు వందలకి మూడు. అండ్ చక్కగా ఇంత బడ్జెట్ అసలు ప్రవల్లి.
పెట్టుబడికి కానీ దేనికైనా కానీ మీ ఇష్టం, చాయిస్ యువర్స్.
అసలు ఇప్పుడు చీరలు చాలా మంది
వెయ్యికి ఆరు చీరలు అంటే బడ్జెట్ ఎక్కువ అయిద్దని అనుకుంటారు, ఐదు వందలు మూడు చీరలు ఇచ్చేస్తారు.
ఓకే, ఈ పదం బాగుంది చోలికి కూడా, సో ఈజీ ఉంటుంది.
ఎందుకంటే మేడం చిన్నవాళ్ళు ఉంటారు, పెద్దవాళ్ళు ఉంటారు కాబట్టి మనం ఏం చేస్తున్నామంటే మనకి చిన్నవాళ్లే కావాలి.
అవును, ఓకే
కోటీశ్వరులు మనకి తర్వాత, ముందు చిన్నవాళ్లే కావాలి మనకి.
ఓకే. అంటే ఇప్పుడు ఫైవ్ హండ్రెడ్కి త్రీ తీసుకుంటే మనం కొరియర్ పంపించేస్తాం.
కొరియర్ ఎక్స్ట్రా మేడం,
కొరియర్ ఎక్స్ట్రా ఉంటుంది, బట్ కొరియర్ అవైలబిలిటీ అయితే ఉందండి.
ఖచ్చితంగా అన్ని కొరియర్లు ఇస్తాను, పోస్టర్లు కూడా ఇస్తా,
ఓకే, సో పోస్టల్ కానీ ఆర్టీసీ మీకు డిటీడీసీ ప్రొఫెషనల్ ఏదైనా సరే మీకు అయితే ఇస్తున్నారు.
అన్ని అవైలబుల్.
సో చాలా డిజైన్స్ ఉన్నాయండి. కాటన్ ఇంత బడ్జెట్ ఫ్రెండ్లీ అంటే సూపర్ అని చెప్పుకోవచ్చు. ఐదు వందలకి మూడు చీరలు హ్యాపీగా తీసుకోండి. ఈవెన్ సారీస్ డిస్ట్రిబ్యూట్ చేసే వాళ్ళకి కూడా బాగుంటాయి అన్నమాట ఈ కలెక్షన్. ఇప్పుడు సమ్మర్ కాబట్టి సో సీజన్కి తగ్గట్టుగా కూడా ఉంటుంది. చూడండి ఒక సారీ అయితే ఓపెన్ చేస్తున్నారు,
బా సూపర్ ఉంది.
బాగుందండి. సో మ్యాంగో బుట్టి ఇలా వస్తుంది ఒకసారి, అదిగో ఇట్లా
బ్లౌజ్ రాదు madam, only sari.
Without blouse. Okay, అసలు కాటన్ రావడమే గగనం.
మీనాక్షి ఛాలెంజ్ చేసి చెప్తున్నాను.
ఓకే, సో ఛాలెంజింగ్ ప్రైస్ అండి. కాటన్ సమ్మర్ స్పెషల్ ఫైవ్ హండ్రెడ్కి త్రీ, షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. మీకు ఇందులో చాలా డిజైన్స్ అయితే ఉన్నాయి. మీకు కావాలనుకుంటే వీడియో కాల్ అవైలబిలిటీ ఉందండి, లేదంటే డైరెక్ట్ విజిట్ కూడా వచ్చి నచ్చిందని అయితే మీరు పర్చేస్ చేసుకోవచ్చు. సో ఇట్లా ఇంకా చూసే కొద్దీ అక్షయ పాత్రలు అయితే మనకి కలెక్షన్.
ఎన్ని వేల చీరలు కావాలని ఇస్తా, ఎన్ని చీరలైనా ఇస్తా.
ఓకే, అదిగో సో చూస్తున్నాం కదా, ఎన్ని కావాలంటే అన్ని ఇస్తారు. ఫైవ్ హండ్రెడ్కి త్రీ, షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా. సార్
నెక్స్ట్ కూడా అండి కాటన్ చీరలోనే ఇది eighty percent cotton, twenty percent mix వస్తుంది.
ఓకే
అయినా అందరికీ వివరం తెలుసు. ఆల్రెడీ మేము లాస్ట్ ఇయర్ కూడా చాలా కొన్ని వేల చీరలు అమ్మాము. ఇది నేను చెప్పాల్సిన అవసరం లేదు. పిజ్జా కాటన్ అంటారు, pizza Cotton sari with blouse వస్తుంది.
okay, Fiza brand.
వెయ్యికి ఐదు చీరలు మేడం,
వెయ్యికి ఐదా?
ఐదు చీరలు.
ఓకే, సో వెయ్యికి ఐదు విత్ బ్లౌజ్ అండి, మొత్తం కూడా చూసుకోవచ్చు.
అవునండి, ఈ రంజాన్ వాళ్ళకి పెట్టుబడులకి బాగా వాళ్ళకి అనుకూలంగా ఉంటుంది రేట్.
ఓకే, సో ఇందులో కూడా అసలు ఎన్ని డిజైన్స్ ఉన్నాయి చూడండి. ఓన్లీ ఫైవ్ సారీస్ ఇచ్చేస్తారు just for thousand rupees. Shipping అయితే అదనం అండి.
అవునండి
చక్కగా కావాలి అంటే మీరు మన మీనాక్షి సిల్క్స్కి అయితే విజిట్ చేయండి. అదర్వైజ్ వీడియో కాల్ చేసి కూడా అసలు ఏ డిజైన్కి అదే హైలైట్.
మేడం, ఇంకో చిన్న మాట చెప్తున్నాను, వీడియోలో చెప్పిన తర్వాత రేటు మాత్రం బార్గెన్ చేయొద్దండి దయచేసి.
ఇంకొకటే రేట్ అసలు.
ఎందుకంటే మీరు వంద తీసుకోండి, పదివేలు తీసుకోండి, ఒకటే మాట.
ఓకే, అంటే ఆల్రెడీ మనం వీడియోలోని ప్రైస్ అయితే రిలీజ్ చేసేసాం కాబట్టి మళ్ళీ బార్గెన్ సెక్షన్ అయితే పట్టకండి. ఎవరికైనా ఇంకొకటే రేట్ ఇచ్చేస్తున్నారు బల్క్ టు బల్క్. సో వెయ్యికి ఐదు చీరలు with blouse cotton summer special collection అనమాట. ఈవెన్ పెట్టుబడికి, సో దేనికి కావాలన్నా లేదు, ఇంట్లో రోజు వాడుకోవడానికి. ఇప్పుడు సమ్మర్ వస్తుందండి, ఆల్రెడీ చెమటలు కారుతానే ఉన్నాయి.
అవును, ఎస్, మా కరెక్ట్ మాట చెప్పారు.
సో వీడియో పర్పస్ మనం ఫ్యాన్ ఆపేసరికి అదిగో బ్లౌజ్.
ఇది పళ్ళు అండి, ఇది పళ్ళు.
ఓకే, అండ్ ఇది పళ్ళు పాట.
పళ్ళు రావటం, చీర మొత్తం రావటము, బ్లౌజ్ రావటము, ఎంత తక్కువ రేటుకి ఇస్తున్నామంటే మాకు అను ట్రెండ్ తరపున మాకు కస్టమర్స్ బాగా రావాలి.
సూపర్ అండి. ఓకే, తప్పకుండా సార్. సో చూడండి, వాళ్ళు మనకు అంత సపోర్ట్ చేసినప్పుడు సో మీరు కూడా కొంచెం ఫాస్ట్గా వెయ్యికి ఐదు విత్ బ్లౌజ్తో కాటన్ సారీస్ కలెక్షన్ అయితే వేస్తున్నారు, మిస్ అవ్వకుండా.
కన్ఫ్యూజ్ కావద్దండి, కన్ఫ్యూజ్ కావద్దు, చూసుకొని క్లియర్ వీడియో మొత్తం పూర్తిగా చూసుకోమనండి.
క్లియర్గా చెప్పాము. ఓకే, సో
ఎందుకంటే ఒకే వీడియోలో మూడు రకాలు పెడుతున్నాం కాబట్టి కన్ఫ్యూజ్ కావద్దు.
ఓకే
ఇంకా చాలా డిజైన్స్ ఉన్నాయి, చూపించిన లిమిటెడ్ చూపిస్తాను.
ఓకేనండి. సో థౌజండ్కి ఫైవ్ షిప్పింగ్ అయితే అదనం with blouse cotton sarees. Next collection ఏంటి సార్ మనకి?
నెక్స్ట్ కలెక్షన్ ఇందాక ఇచ్చిన రెండు కన్నా అద్భుతమైనది, రేటు తక్కువ, మన్నిక ఎక్కువ, స్పెషల్ ఐటమ్ కూడా ఎవరు ఇవ్వలేని item.
ఓకే, అబ్బో. Okay
Only thread work వస్తుంది, శారీ మొత్తం థ్రెడ్ వర్క్ వస్తుంది. ఇదిగోండి, క్లాత్ కూడా చాలా బాగుంటుంది, లైట్ వెయిట్ వస్తుంది, కలర్స్ మాత్రం సూపర్గా ఉంటాయి, ఎక్స్ట్రాడినరీగా ఉంటాయి కలర్స్.
ఓకే, సో చూడండి, చాలా మంచి స్పెషల్ కలర్స్ అయితే ఉన్నాయండి. ఫుల్ లైట్ కలర్ చార్ట్లోని చాలా ట్రెండీగా అయితే ఉన్నాయి. చూస్తున్నారు కదా, పేస్టల్ షేడ్స్ అయితే ఉన్నాయి. విత్ ఆల్ ఓవర్ అంతా కూడా మనకి ఇట్లా వర్క్ ఉంది. ఇది మనకి శారీ వచ్చేసరికి Kota cotton, Kota cotton.
Kota cotton, Kota cotton two side border వస్తుంది, బుట్ట వస్తుంది.
Okay,
ఇదిగోండి, పళ్ళు కూడా ఇట్లా వస్తుంది.
ఓకే, సో పళ్ళుని ఫుల్ హైలైట్.
రేటు మాత్రము రేటు మాత్రము చాలా తక్కువకి ఇస్తున్నాము.
ఓకే
ఇది ఓన్లీ రీసేలర్స్ మాత్రమేనండి. ఇంట్లో పెట్టుబడికైనా తీసుకోండి, ఏదైనా తీసుకోండి, ఎవరైనా ఒకటే బేరం, ఒకటే మాట, తేడా ఉండదు. ప- వెయ్యి రూపాయలకి మూడు చీరలు వస్తాయండి. థౌజండ్కి త్రీ శారీస్.
ఓకే, సో బాగుందండి. థౌజండ్కి త్రీ అంటే మంచి బడ్జెట్ ఫ్రెండ్లీలో ముచ్చటగా మూడు చీరలు వెయ్యి రూపాయలకి.
అది మూడు చీరలు. ఇది ఒక బయట షోరూంలో వెయ్యి రూపాయలు అమ్ముతారండి.
అవును, అది చాలా క్లాసీ కలర్స్ అయితే ఉన్నాయండి, బాగుంది.
అది దీనిలో చాలా డిజైన్స్ ఉన్నాయి, చూపిస్తాను కూడా.
సార్ అంటే ఇది మనకి విత్ బ్లౌజ్తోనే వస్తుంది కదా?
సిక్స్ థర్టీ పాయింట్ రాసే ఒకటి చూసుకోండి, సిక్స్ థర్టీ పాయింట్స్ పక్కా వస్తుంది.
ఓకే ఓకే, సో ఇది వచ్చేసరికి మనకి సిక్స్ థర్టీ పక్కా అండి. kota cotton sarees థౌజండ్కి త్రీ అయితే వస్తుంది. ఇందులో డిజైన్ వైజ్ అయితే ఉన్నాయి, చూసేద్దాం. ఇది ఒక డిజైన్ చూసాము అండ్ ఇది ఇంకొక డిజైన్ అనమాట. సో ప్రతి డిజైన్లో కూడా మంచి హై ఫ్యాన్సీ కలర్స్ అయితే ఉన్నాయండి. సూపర్ అనమాట. ఇప్పుడు బ్యాంక్ ఎంప్లాయీస్కి, టీచర్స్కి సమ్మర్ స్పెషల్ కలెక్షన్ కిందనైతే తీసుకోవచ్చు. అండ్ చాలా బాగుంది. అండ్ రేట్ కూడా బడ్జెట్ ఫ్రెండ్లీలో ఉంది. చక్కగా త్రీ డిజైన్స్ ఉంది. ఈ డిజైన్ ఒకటి, ఆ డిజైన్ ఒకటి, ఆ డిజైన్ ఒకటి, అలా అయినా మీరు పర్చేస్ చేసుకోవచ్చు. థౌజండ్కి త్రీ అనమాట.
త్రీ కన్ఫ్యూజ్ కావద్దు, చూసుకోండి వీడియో మాత్రం.
ఓకే, సో చూడండి కలర్స్. ఇది మ్యాటీ స్టైల్. ఓకే, ఇది కూడా థ్రెడ్ వీవింగ్ అండి.
ఆ, అవునండి, మీకు గుచ్చుకో చీర, మెత్తగా ఉంటుంది చీర.
నేను ప్రింట్ అనుకున్నా. అవునవును, సో బాగుంది. క్రోషియో ఆ ఫినిషింగ్లో అయితే వచ్చింది, బట్ థ్రెడ్తోనే ఇది కూడా మనకి వర్క్ అనేది. సో చాలా ట్రెండీగా అయితే ఉన్నాయండి. కలర్స్ అయితే మనకి as usual six colour chart అయితే వస్తుంది. One two three four colours, ఒకటి యాపిల్ గ్రీన్, ఫోర్ కలర్స్ వస్తున్నాయి అంతే.
దానికి ఫోర్ వస్తున్నాయి. ఎస్ ఎస్
ఓకే, సో డిజైన్స్ అనేది అయితే చేంజ్ అవుతున్నాయి కానీ కలర్ చార్ట్ అయితే మనకి ఫోర్ అయితే వస్తున్నాయండి. అన్నీ కూడా పేస్టల్ షేడ్స్, మంచి పేస్టల్ షేడ్స్. ఏవైనా మూడు తీసుకోండి, వెయ్యికి మూడు with blouse, Kota cotton sarees.
job హోల్డర్స్కి మంచి బెనిఫిట్ అండి.
అదే బాగుంటుంది, ఎంప్లాయీ స్పెషల్.
వాళ్ళ ఎంప్లాయీస్ వాళ్ళకి గంజి పెట్టే పని కూడా ఉండదు, నో స్టాచ్.
సో చాలా బాగుందండి. మనం కొంచెం గ్యాప్ తీసుకున్నా కూడా సో మంచి ఆఫర్ వీడియో అనమాట. Full of combo offer collection అయితే పెట్టాను.
అదే Meenakshi silks వస్తున్నాడు అంటే స్పెషల్గా వస్తుంది.
Okay, so special offer collection అనమాట. Pick any three sarees for only for thousand అండి.
Thousand
shipping అయితే అదనంగా ఉంటుంది. సో ఈ కాటన్ కూడా అయితే షేర్ చేసేస్తానండి, చూడండి.
pure cotton, pure hundred percent cotton, doubt పడక్కలేదు.
ప్యూర్ కాటన్ వస్తుంది.
సిల్క్ మిక్స్ మాత్రం కాదు.
ఓకే, ఆహా,
సిల్క్ మిక్స్ అయితే సిల్క్ మిక్స్ అని చెప్తున్నాను, ప్యూర్ కాటన్ ప్యూర్ కాటన్ చెప్తాను.
ఓకే సార్.
ఇక చూసుకోండి, బ్రాండ్ నెంబర్ one కంపెనీ.
ఓకే, సో ప్రతిదీ సో చూసుకోవచ్చు అండి. దేనికి అదే ఎగ్జాక్ట్గా క్లియర్గా చెప్పే ఇస్తున్నారు. ఇదైతే మనకి హండ్రెడ్ పర్సెంట్ కాటన్, పాల్కీ కంపెనీ అనమాట. ఇక్కడ మీకు ప్రతిదానికి కూడా అక్కడ మెన్షన్ చేస్తున్నారు. So premium collection with hundred percent అని, క్వాలిటీ వైజ్ కూడా ప్యూర్.
ఇది కూడా ఛాలెంజ్ రేట్ ఇస్తున్నాను, వెయ్యికి నాలుగు చీరలు ఇస్తాను.
ఓకే, వెయ్యికి నాలుగు.
Thousand four saris,
Okay, so pure cotton కూడా థౌజండ్కి ఫోర్.
four saris
అంటే ఇది మనకి విత్ బ్లౌజ్ వస్తుందా?
without blouse.
Without blouse వస్తుంది. ఓకే, సో ఇది కూడా ఛాలెంజింగ్ ప్రైస్ అండి. చాలా చాలా బాగుంది. ఈ రోజు అయితే మనకి summer special cool cool offers అన్ని ఇక్కడే ఉంది. విత్ యానిమల్ థీమ్తో కూడా అయితే వచ్చేసిందండి.
అన్నీ ఏ అన్నీ వచ్చేసింది మొత్తం
కాటన్లో కూడా అదిగో సో చూడండి, యానిమల్ థీమ్తో కూడా అయితే హైలైట్ చేసేస్తున్నారు. Pick any four only for thousand rupees అనమాట.
four శారీస్.
ఫోర్ సారీస్ అయితే ఇస్తున్నారు. షిప్పింగ్ అయితే అదనంగా ఉంటుంది. ఇందులో కూడా చాలా చాలా డిజైన్స్ అయితే ఉన్నాయి. కావాల్సిన వాళ్ళు షాప్ అయితే వచ్చేసండి, లేదంటే వీడియో కాల్లో కూడా చూసి నచ్చినవన్నీ కూడా మీరు అయితే పర్చేస్ చేసుకోవచ్చు. చాలా చాలా డిఫరెంట్ డిజైన్స్ అండ్ మోడల్స్ అయితే ఉన్నాయి.
సో హ్యాపీగా ఎన్ని కావాలంటే అన్ని పర్చేస్ చేసుకోండి. ఇదే కాదు, దీంతో పాటు ఇంకొక కలెక్షన్ కూడా ఉంది.
ఇంకా చాలా
సో అది కూడా వీడియోలో అయితే నేను మీకు షేర్ చేస్తాను. ఇందాక అయిపోయింది అనుకున్నా, బట్ కాదు, ఇంకో కలెక్షన్ కూడా షేర్ చేస్తాను. ఇవైతే థౌసండ్కి ఫోర్ వితౌట్ బ్లౌజ్ అండి.
without sari with blouse madam, two double nine పడుతుంది single sari.
Okay okay single sari three hundred అండి with blouse two double nine.
Two double two double nine
Okay, so three hundred కూడా కాదు, only two double nine with blouse.
అవును, two double nine with blouse madam.
Okay, ఆహా, ఇది లిమిట్ లేదు అంటే మీకు కాంబో కాదు కాబట్టి మీకు అంటే ఇప్పుడు థౌసండ్కి త్రీ లెక్కనే తీసుకోండి, కొరియర్ అయిపోద్ది కాబట్టి సరిపోతుంది హ్యాపీగా.
ఎన్ని అయినా తీసుకోవచ్చు, ఏం లిమిటెడ్. అవును, సరిపోదు.
విత్ బ్లౌజ్ కాటన్ సారీస్ అండి two double nine.
Hundred percent cotton madam, hundred percent cotton.
Okay, ఇవన్నీ కూడా మీకు హండ్రెడ్ పర్సెంట్ కాటన్ విత్ బ్లౌజ్తో. చూడండి ఎన్ని డిజైన్స్ అయితే ఉన్నాయో. సో ఇందులో మనం వితౌట్ బ్లౌజ్ పెట్టాము, విత్ బ్లౌజ్ పెట్టాము, రెండింటికి రేట్ డిఫరెన్స్ కూడా ఉంది. అది కూడా మీరు ఒక్కసారి చెక్ చేయండి. ప్రతిదీ వీడియోలో మనం స్వచ్ఛమైన తెలుగులో మంచిగా అయితే మెన్షన్ చేస్తున్నా. ఇంకా కూడా డౌట్స్ ఉన్నట్లయితే షాప్ వాళ్ళ నెంబర్కి అయితే మీరు ఫోన్ చేయొచ్చు. వావ్, భలే ఉందండి. అదిగో బ్లౌజ్, పక్కా మ్యాచింగ్ బ్లౌజ్ భలే ఉంది కదా.
పళ్ళు కలర్ కూడా పక్కా guarantee
ఓకే, so full washable pure hundred percent cotton with blouse only two ninety nine rupees అయితే పడుతుంది.
cotton మేడం. రేట్ తక్కువ ఇస్తున్నామని తక్కువ క్వాలిటీ అనుకోద్దండి, ఎందుకంటే మనకి రీసేల్స్ అమ్ముకునే వాళ్ళకని ఇస్తున్నాం ఇది. ఇది యాక్చువల్గా మేము ఫైవ్ హండ్రెడ్ అలా అమ్ముకుంటాము.
ఓకే
మనం ఏంటంటే రీసేల్స్ మనకు ముఖ్యం, వాళ్ళు బాగుంటే మేము బాగుంటాం.
ఓకే, సో వాళ్ళకి ఒక వన్ రూపీ రావాలి అని ఒక ఉద్దేశం, అదే అంటే కొంచెం మార్జిన్ రావాలి అనే ఒక ఐడియాతో.
వన్ రూపీ కాదు, హండ్రెడ్ రూపీస్ రావాలి వాళ్ళకి. అది మా మీద పెచ్చు రావాలి వాళ్ళకి
ఓకే, సో బాగుందండి విత్ బ్లౌజ్తోని త్రీ హండ్రెడ్ రూపీస్ అయితే పడుతుంది, షిప్పింగ్ అయితే extra.
Extra.
Thanks for watching my video. Please like, share and subscribe. రేపు ఇంకో మంచి కలెక్షన్తో మళ్ళీ కలుసుకుందాం.